Hello friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి Johndeer five two one zero అనే డోజర్ ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. జాన్డీర్ డోజర్ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి two thousand nineteen. Johndeer five two one zero tractor గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ట్రాక్టర్ గురించి పూర్తి వివరాల కోసం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Johndeer five two one zero ట్రాక్టర్కి అయితే ఎలాంటి డ్యామేజెస్ లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ట్రాక్టర్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. Johndeer five two one zero ట్రాక్టర్కి అయితే ఎలాంటి డ్యామేజెస్ కానీ ఎలాంటి రిపేర్స్ కానీ అయితే ఏమీ లేవు. Johndeer five two one zero tractor యొక్క ఇంజన్ స్మాల్ టైర్లను చూసుకున్నట్లయితే న్యూ టైర్స్, రీసెంట్గా తీసుకున్నటువంటివి. అలాగే పెద్ద టైర్లను చూసుకున్నట్లయితే ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే యూజర్స్గా ఉన్నాయి. Johndeer five two one zero ట్రాక్టర్కి అయితే అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. ట్రాక్టర్పై ఎలాంటి స్క్రాచెస్ కానీ ఎలాంటి డెంట్స్ కానీ అయితే ఏమీ లేవు. చూడడానికి కొత్త ట్రాక్టర్ లాగే కనిపిస్తుంది. Johndeer five two one zero ట్రాక్టర్తో పాటు వారు డోజర్ సెట్ మరియు కల్టివేటర్ మాత్రమే ఇస్తున్నారు. మిగతా ఎలాంటి ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం లేదు. ట్రాక్టర్ డోజర్ అయితే వారు ఇప్పటికీ ఎక్కువగా దమ్ చేయడం అయితే జరగలేదు. ట్రాక్టర్కి వచ్చేసి సింగిల్ ఓనర్. జాన్డీర్ ట్రాక్టర్ని అయితే వారు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయడం జరిగింది. Johndeer five two one zero ట్రాక్టర్కి అయితే వారు రేటు ఆరు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి కమ్మర్పల్లె, తెలంగాణ. ట్రాక్టర్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు. ట్రాక్టర్ కనుక సేల్ అయినట్లయితే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో నుంచి తొలగిస్తాను, గమనించగలరు.